బ్రౌన్‌రైస్ ఆరోగ్యానికి మంచిదని చాలామంది ఇటీవల కాలంలో వైట్ రైస్కు బదులు దీనికి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తున్నారు. వైట్ రైస్తో పోలిస్తే బ్రౌన్ రైస్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఏదైనా మితంగా తింటేనే మేలంటున్నారు నిపుణులు. వైట్ రైస్ మాత్రమే కాదు, బ్రౌన్ రైస్ కూడా ఎక్కువ తింటే ఆరోగ్య సమస్యలు తప్పవంటున్నారు వైద్య నిపుణులు. బ్రౌన్ రైస్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఎక్కువ ఫైబర్ తింటే కడుపుబ్బరం, మలబద్ధకం, గ్యాస్ సమస్యలు వస్తాయని అంటున్నారు. ఫైబర్ ఎక్కువైతే ప్రేగుల్లో అడ్డంకి ఏర్పడి కడుపు నొప్పి వస్తుందని నిపుణులు చెప్తున్నారు. బ్రౌన్‌రైస్ తయారు చేసేటప్పుడు తవుడు, జెర్మ్, ఎండోస్పెర్మ్ను తీయరు. అందువల్ల ఇందులో తెల్లబియ్యం కంటే ఎక్కువ ఫైబర్, కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్లు, ఖనిజాలు, విటమిన్లు, పిండి పదార్థాలు ఉంటాయి. బ్రౌన్‌రైస్ ఎక్కువగా తింటే కొంతమందికి జీర్ణ సమస్యలు వస్తాయి. ఇందులో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. ఇది జీర్ణం కావటం కష్టంగా మారుతుంది. అలాగే బ్రౌన్‌రైస్ తింటే బరువు తగ్గుతారు. ఇది బాడీ మాస్ ఇండెక్స్ను తగ్గిస్తుంది. కానీ కొంతమందికి బరువు త్వరగా తగ్గితే ఇతర వ్యాధులొచ్చే అవకాశం ఉంది. నేషనల్ మెడికల్ లైబ్రరీ అధ్యయనం ప్రకారం బ్రౌన్‌రైస్ తిన్నవారు ఇతర ఆహారం తిన్నవారి కంటే త్వరగా బరువు తగ్గారు. బ్రౌన్ రైస్లో తెల్ల బియ్యం కంటే 1.5 రెట్లు ఎక్కువ ఆర్సెనిక్ ఉందని నిపుణులు చెప్తున్నారు. ఆర్సెనిక్ ఒక భారీ లోహం. ఎక్కువగా తింటే శరీరానికి విషంగా పనిచేస్తుందని అంటున్నారు. ముఖ్యంగా గర్భిణీలకు గర్భస్రావం అయ్యే ప్రమాదం కూడా ఉంటుందని హెచ్చరిస్తున్నారు.